వాళ్ళు నవ్వుతూ, నువ్వు చూసేవన్నీ సినిమా భయాలు, నిజమైన భయం అంటే అసలు సిస్సలు హారర్ చూడాలంటే డార్క్ వెబ్లోకెళ్ళు అన్నారట.
ఆ వాళ్ళు చాలా తేలిగ్గా అన్నమాట అది.
అవును, జోక్గా.
మొదట్లో రియా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఫ్రెండ్స్ కదా, ఏదో అంటారులే అని నవ్వి ఊరుకుంది. కాని ఆ మాటలు ఎందుకో ఆమె మనసులో నాటుకుపోయాయి.
హ్మ్.
డార్క్ వెబ్ ఆ పేరు ఆమెలో ఉత్సుకతను రేకెత్తించింది. నిజంగా అక్కడంత భయం ఉంటుందా? అసలు ఏముంటుందక్కడా అనే ఆలోచనలు మొదలయ్యాయి.
ఇక్కడే ఆ క్యూరియాసిటీ అనేది పనిచేస్తుంది. తెలియని దాని గురించి, ముఖ్యంగా ఏదైనా రహస్యంగా ఉంచిన విషయాల గురించి తెలుసుకోవాలని కోరిక బలంగా ఉంటుంది కదా.
కరెక్ట్.
దానికి తోడు ఆమెకు హారర్ ఇష్టం, స్నేహితుల మాటలు, ఇవన్నీ కలిసి ఆమెను అటువైపు ఆలోచించేలా చేశాయి.
ఆ ఆలోచనలు కొన్ని రోజులు ఆమెను వెంటాడాయి. చివరికి ఆ ఉత్సుకతను అణుచుకోలేకపోయింది. ఒక రాత్రి ఇంట్లో అందరా పడుకున్నాక ఆ ధైర్యం చేసివి ల్యాప్టాప్ తీసింది.
హ్మ్.
డార్క్ వెబ్ అంటే ఏంటో చూడాలి అని ఫిక్స్ అయింది.
అయితే ఆ ప్రయాగమంత సులభం కాదు. రచనలో చెప్పిన దాని ప్రకారం మనం మామూలుగా వాడే బ్రౌజర్లతో డార్క్ వెబ్లోకి వెళ్ళలేం.
అవును, దానికి స్పెషల్ సాఫ్ట్వేర్ కావాలి.
ఆ కొన్ని టెక్నిక్స్ అవసరం. రియా వీటి గురించి తెలుసుకుని చాలా ప్రయత్నించి అనేక వర్చువల్ లేయర్స్ దాటి కొన్ని వెబ్సైట్స్ యాక్సెస్ చేయగలిగిందట.
అంటే తను కావాలనే ప్రయత్నించింది, యాదృచ్ఛికంగా జరిగింది కాదు.
ఖచ్చితంగా. ఆమె ఉత్సుకత ఎంత బలంగా ఉందో ఇది చూపిస్తుంది. ప్రయత్నపూర్వకంగానే ఆ చీకటి ప్రపంచంలోకి అడుగుపెట్టింది.
సరే, లోపలికి వెళ్ళాక మొదట్లో చూసినవి అంత భయానకంగా అనిపించలేదట. కొన్ని ఫోరంలు, డిస్కషన్స్ మామూలు ఇంటర్నెట్లాగే అనిపించాయట.
హ్మ్.
దాంతో ఆ, బహుశా ఫ్రెండ్స్ చెప్పింది కొంచెం ఎక్కువేమో, ఇక్కడ పెద్దగా ఏమీ లేదులే అని రియా అనుకుంది.
అవును, ఈ ప్రారంభ దశ కొంచెం మోసపూరితం కూడా. అంతా నార్మల్గా అనిపించడం వల్ల నేను కంట్రోల్లోనే ఉన్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు రావచ్చు.